Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక రైతులు కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీ అంశాన్ని అయితే తెరపైకి తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో ఈ రైతు రుణమాఫీ అంశాన్ని అయితే మనకు చర్చకైతే తీసుకొచ్చారు. ఇక ఎప్పటి నుంచి రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలు ఇస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. మనకు అంతకంటే ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇప్పటికే మనకు రైతు బంధు కింద డబ్బులు అయితే వేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక తాజాగా అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో ఈ రైతు రుణమాఫీ అంశాన్ని అయితే చర్చకు తీసుకొచ్చారు. కానీ రైతు రుణమాఫీ ఇప్పట్లో చేయాలంటే మనకు నలభై వేల కోట్లు అవసరం అవుతాయని కూడా ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇక ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే కూడా ఈ రైతు రుణమాఫీకి సంబంధించి మనకు నిర్ణయం అనేది తీసుకుని రైతులకు రుణమాఫీ కింద విడతల వారీగా రెండు లక్షల రూపాయలను అమలు చేయాలా లేకపోతే ఒకేసారి రెండు లక్షల రూపాయలను అమలు చేయాలనేది ఏపీ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఇది తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది.